సంధ్య గారు, ఇక్కడ ఒక కీలకమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏంటంటే నిరుద్యోగులకు సంబంధించి నియామకాలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సత్సంబంధాలు లేవు అనేది ఒక ప్రోటోకాల్లో భాగంగా, లేకపోతే ఒక కర్టసీ కాల్ లాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్లారు, విభజన హామీల అమలు, రాష్ట్రానికి రావాల్సినటువంటి బకాయిల గురించి చర్చించారు. అయితే నియామకాల విషయం అనేది ఇప్పటికీ పెండింగ్లోనే ఉంది. అక్కడ వాళ్ళు రాజీనామా చేసినప్పటికీ గవర్నర్ ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. ఈ నేపథ్యంలో ఇది ఫర్దర్గా డెవలప్మెంట్ ఉండాలి, సరికొత్తగా బోర్డుని ఏర్పాటు చేయాలి అనుకున్నప్పుడు టీఎస్పీఎస్సీకి సంబంధించి బోర్డు, కమిషనరు, అక్కడ ఉన్నటువంటి మిగతా అందరినీ సభ్యుల్ని ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు రాజీనామా చేసిన వాళ్ళని ఇంకా గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి తన దగ్గర కూడా వెళ్ళి కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యని ఒక సామరస్యపూర్వకంగా ఒక సెటిల్ చేసే అవకాశం ఉందా? ఎప్పుడు వెళ్తారు అసలు?
ఒకటమ్మా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అమ్మాయంలో విద్యా వ్యవస్థ అనేది నిర్వీర్యం అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో ఉంది విద్యా వ్యవస్థలో. ఇది టీఎస్పీ చైర్మన్ అనేది కూడా గతంలో ఎన్నిసార్లు పిల్లలకి అన్యాయం జరిగింది అనేది ఉంది. దాని గురించి కసరత్తు చేస్తున్నారు. నిజంగా నిరుద్యోగులకు సంబంధించిన విషయంలో ఎవరైతే కరెక్ట్ ఉంటారని చెప్పేసి ఇది ఆషామాషి ఇలా కేసీఆర్ మేనల్లునుకో, కేసీఆర్ అల్లునుకో, కేసీఆర్ బిడ్డకో అట్లా ఇచ్చే పదవులు కావమ్మా ఇవి. నిజంగా ఉద్యమకారులు, నిజంగా నిరుద్యోగులు, నిజంగా ఎవరున్నారు, నిజంగా వాళ్ళు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు అనేదాని ప్రక్రియ నడుస్తుంది. ప్రతి అంశం కూడా మీడియా ముందు చెప్పి బీఆర్ఎస్ నాయకులకు చెప్తారమ్మా. నేను ఒక్కటే అంటున్నా, మీరు చెప్పింది మేము మంచి సలహా కవిత గారు. డెఫినెట్ గా జవాబుదారీగా ప్రజలకు ఉంటాము. నిరుద్యోగ సమస్య అనేది చాలా కీలకమైంది. తప్పకుండా ఆ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నాము. యువత డిక్లరేషన్ మీద కానివ్వండి, మేము అడగని మేనిఫెస్టోలో పెట్టని విషయాలు కూడా మేము ఆలోచిస్తా ఉన్నాము. మెయిన్ గా ఇప్పుడు మేము యువతకు మేము ఏం చేయకపోతే రేపు మళ్ళీ మాకు తర్వాత అయితే ముందు ముందే ఉన్నాయి కదండి.
ఎగ్జాక్ట్లీ, మళ్ళీ ఆ సమస్య అనేది మీకు రాకుండా చూసుకోవాలి. నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి ఎక్కువగా పోరాటం చేశారు, కోర్టులకు వెళ్ళారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మీ వైపు చూస్తారు, ఎందుకంటే ఫస్ట్ ఇయర్లోనే 2 లక్షల నియామకాలు చేస్తామని అనౌన్స్ చేశారు కాబట్టి.
లేదమ్మా, తప్పకుండా ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాము. ఇంకా నెల
ఆడియో పోయిందండి, ఆడియో మ్యూట్ అయిందండి సంధ్య గారు.
లక్షల మంది కూడా చాలా మంది ఉద్యోగ సమయం కూడా ఏర్పడింది కాబట్టి ఇంకా అవి కూడా ఖాళీ అవుతాయి. తప్పకుండా మేము ఇచ్చిన దానికి అనుకూలంగా అనుగుణంగా మేము తప్పకుండా యువత కోసం పనిచేస్తాము. దాని గురించి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. యువతకి కూడా క్లియర్ గా చెప్తున్నాము, కొత్తగా ఇప్పుడే వచ్చిన ప్రభుత్వం కాబట్టి అన్ని సూచుకొని మేము అన్నదానికన్నా ఇంకెక్కువ శాతం ఇవ్వడానికి, ఒకవేళ కొంతమందికి ఉద్యోగాలు రాని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఇండస్ట్రీల ద్వారా, ఉపాధి పథకాల ద్వారా ఏ రకంగా చేస్తే మేలు ఉంటది, ఏ రకంగా చేస్తే వీళ్ళ కుటుంబం బాగుంటుంది అనేది తప్పకుండా న్యాయం చేసి తీరుతాము. తప్పకుండా మీరు చూడండి అమ్మా, మాకు ఇంకా 100 రోజులు చెప్పిండ్రు, 100 రోజులు కాదు, ఆ లోపల మేము చక్కబెట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నాము. ఇవన్నీ మంచిగా మాకు కొంచెం అలవాటు కావాలి. ఇవన్నీ మాకు ఈ అందుకే కలెక్టర్ సమావేశాలు జరుపుతా ఉన్నాము, ప్రతి ఒక్కరితో మాట్లాడుతా ఉన్నాము. ఏది ఎక్కడ ఉంది అనేది కొంచెం టైం పడుతుంది కాబట్టి కొత్తది కాబట్టి తప్పకుండా సమయం పాటించాలి. ప్రజలు ఏమాత్రం కూడా అసంతృప్తితో ఉండొద్దు. తప్పకుండా మీకోసం పనిచేయడానికి CongressParty వచ్చింది. సైనికులాగా పనిచేస్తాము. అధికారం ఉన్నా లేకున్నా, మిత్రపక్షం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ఏ పక్షం ఉన్నా కూడా ప్రజల పక్షాన్నే ఇలా CongressParty పనిచేస్తుంది కాబట్టి CongressParty మీద పూర్తి విశ్వాసం ప్రజలకు ఉంది. ఆ విశ్వాసాన్ని మేము నిలబెట్టుకుంటామని చెప్పి మీకు అందరు కూడా తెలియజేసి మీడియా ద్వారా చెప్తున్నాను. ఇలాంటి లైవ్ డిస్కషన్స్ నిజంగా నికాసుగా మీరు ఇలాగ పెట్టుకుంటూ పోతే నిజంగా ప్రజలకు కూడా ఒక ఊరట వస్తుంది ప్రతి ఒక్కరిని. ఎందుకంటే ఇది వేదిక అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉంటారు, చాలా మంది దగ్గర మెసేజ్ ఉంటారు, చెప్పుకునే అవకాశం ఉండదు. మీరు ఇలాంటి ప్లాట్ఫామ్ పెట్టడం మాత్రం నిజంగా సంతోషం అమ్మ. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు పెట్టండి. తప్పకుండా మేము ప్రజల పక్షాన మేము ముందుకు వెళ్తూనే ఉంటాం. ఏ ప్రక్రియ ఉన్నా ఏది ఉన్నా కూడా యువతకి కానివ్వండి, ఇక్కడ మహిళా సాధికారత కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మహిళలకి ఆత్మవిశ్వాసం కల్పించేలా ఇలా తెలంగాణ గవర్నమెంట్ ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుంది. మేము హామీ ఇస్తున్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక తమ్ముడిగా చిన్న ఏజ్ లో సీఎం అయ్యారు. ప్రతి వాళ్ళ విషయంలో కూడా ఆయనకు ప్రతి అక్కచెల్లెళ్ళ విషయాలు కూడా తెలుసు, ఆయనకు అన్నదమ్ముల విషయాలు తెలుసు, ఈ నిరుద్యోగ పిల్లల గురించి తెలుసు, తెలంగాణ ఆడబిడ్డలు పడుతున్న కష్టాలు కూడా తెలుసు. కాబట్టి డెఫినెట్ గా అన్నకు చెల్లెళ్లకు ఈ మాట ఇచ్చిండు. చెల్లెళ్లకు అక్కలకు ఏం కావాలో కూడా ఆయనకి తెలుసు, తమ్ముళ్ళకు కూడా తెలుసు. ఆయన ఏదో పెద్ద కోటీశ్వర కుటుంబంలోకి వెళ్ళి రాలేదు, ఆయన ఒక రైతు బిడ్డ, సామాన్యమైన కుటుంబంలోకి వెళ్ళి ఒక రైతు బిడ్డగా వచ్చిండు కాబట్టి ఆ కష్టాలన్నీ కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఆయన ఒక పేద కుటుంబంలో జన్మించిండ్రు. ఆయన పేదల కోసమే పనిచేస్తా ఉన్నారు. అంగు ఆర్భాటాలు ఎప్పుడు కూడా ఇష్టపడడు. ఆయన ఎప్పుడు మీరు చాలా సందర్భాలలో చూసినట్టయితే ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా అంగు ఆర్భాటాలకు ఎప్పుడు ఇవ్వడు. సింపుల్ గా వెళ్ళడము, సింపుల్ గా మాట్లాడడం, ప్రజలతో మమేకం కావడము, ప్రజల కోసమే ఆయన జీవిత లక్ష్యంగా పనిచేస్తున్నారు. అదే రకంగా కూడా మంత్రుల్లో ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. మంత్రుల విషయంలో చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతిరోజు టీవీలలో మంత్రులు కనిపిస్తుంటే అబ్బా చాలా సంతోషంగా ప్రజలతో మమేకమవుతారు, వాళ్ళ టైం వేస్ట్ చేయకుండా. కాబట్టి సంతోషం అనిపిస్తుంది. ఇలాంటి అవకాశం కూడా మీరు కల్పించాలి, ప్రజల పక్షాన ఉంటామని చెప్పి నేను
ఎగ్జాక్ట్లీ. ఎస్ సంధ్య గారు, ఇక్కడ మళ్ళీ ఇంకొక డౌట్ వస్తుంది. ఆల్రెడీ రైతు బంధు తీసుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలి రైతు భరోసా. ఇప్పుడు ఏదైతే 6 గ్యారెంటీలు అభయ హస్తానికి సంబంధించి మహాలక్ష్మి రైతు భరోసా, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, యువ వికాసం, వీటన్నిటిలో మళ్ళీ రైతు భరోసా కింద కూడా అప్లై చేసుకోవాలి అంటే?
ఒకటమ్మా, ఇప్పుడు రైతు బంధు తీసుకున్నా వేరున్నా ప్రతి ఒక్కటి అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలి. తెలంగాణలో ఉన్న ప్రతి వ్యక్తి అప్లై చేసుకోవాలి. అరవులా కారా అనేది అధికారులకి నిన్న సూచనల ద్వారా పొంగులేటి గారు కూడా క్లియర్ గా చెప్పారు. ప్రతి గ్రామంలో, ప్రతి గుడంలో, ప్రతి తాండాలలో, ప్రతి ఎక్కడ ఎక్కడ జంగల్లో ఎక్కడున్నా అడవిలలో ఉన్నా కూడా ప్రతి అధికారి వెళ్ళాలి, ఫామ్ ఫిలప్ చేయాలి, వాళ్ళకి స్లిప్ తీసి ఇవ్వాలి. తర్వాత అర్హులా అనర్హులా అనేది తర్వాత గవర్నమెంట్ అధికారులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఎంఈఓలు, ఇవన్నీ వాళ్ళందరూ ఉన్నారు, చూసుకుంటారు. మేము ప్రవేశపెట్టిన పథకాలు మేము ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ లను బలి చేయడానికి మేము సిద్ధంగా లేము. నిజమైన అర్హులైన వారికి మీరు ప్రతి పథకాన్ని మీరు వాళ్ళకి అందేలా చేయమని చెప్పేసి మేము ఒక గవర్నమెంట్ ఈ రోజు అధికారం చెప్తా ఉంది. పూర్తి అధికారాలు వాళ్ళకే ఇచ్చినాము. పూర్తి అధికారులకు క్షుణ్ణంగా ప్రజలకి వెళ్ళేసి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి. ఇలా నేను అప్లై చేసుకోవచ్చు, మీరు అప్లై చేసుకోవచ్చు. మనకి ఇందులో రాకపోతే ఇంకో దాంట్లో రావచ్చు, ఇంకో దాంట్లో రాకపోతే ఇంకో దాంట్లో రావచ్చు. అప్లై చేసుకోవడంలో తప్పు లేదు, అడగడంలో తప్పు లేదు అనేది నేను అనుకుంటున్నానమ్మా.
ఎస్, ఇప్పుడు ఆదాయము వ్యయానికి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి కామెంట్లు చేశారు. కేవలం అప్పుల్ని దాచి ఆదాయ వ్యయాల్ని మాత్రమే చూపించొద్దు అనేది. సో ఆదాయ వ్యయాల్ని చూపించడం, అప్పులు దాచడం అంటే అక్కడ ఒక పారదర్శకత చూపిస్తున్నారా, లేకపోతే గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఏదైతే ఉన్నాయో దీన్ని మేము ఇప్పటిదాకా అయితే చూపించాము, ఆ పని మేము చెయ్యము అని చెప్పే ప్రయత్నం అది?
లేదు కవిత గారు, వాళ్ళు చేసిన అప్పులు చూయించుకుంటూ అభివృద్ధి పథంలో నడుస్తామని మీకు చెప్పాము. అభివృద్ధి అనేది ఎక్కడ ఆగిపోదు. మీరు చేసిన అప్పులకు దాన్ని ఏం చెయ్యాలి? ఇప్పుడు ఒక తల్లి దగ్గర కొడుకులు అప్పులు చేస్తారమ్మా, తల్లికి చెప్పరు. ఇప్పుడు తల్లి ఏం చేయాలి? ఇల్లు చక్కదిద్దాలి. చక్కదిద్దాలా వద్దా చెప్పమ్మా? ఏ రకంగా ఆలోచిస్తారు? ఇప్పుడు మన కొడుకుల వరకు తెలిసింది వేరుంటది, తల్లిదండ్రుల మీద బాధ్యత ఉన్నది వేరుంటది. వాళ్ళు ఎందుకంటే అనుభవపూర్వకంగా ఉన్నారు కాబట్టి ఎట్లా చేద్దామని మంత్రులతోని సమక్షంలో కూర్చొని మరి ఈ అప్పు ఇంతకు ముందు చెప్పలేదు, మరి ఏం చేద్దాం ఇప్పుడు అట్లని చెప్పేసి మనం ఎగ్గొడదాం అనే విషయం కాదు కదమ్మా. మనం ఏదో రకంగా ప్రజలకు మనం మాట ఇచ్చినాం, చెయ్యాలి, దాన్ని ఎలా చేయాలి అనేది ఆలోచిస్తారు. వీళ్ళు చేసిన అప్పుల కోసం అని మేము ఎగబెట్టి లేకపోతే ప్రజలను మేము అభయపెట్టి ప్రజలను మేము ఇబ్బంది పెట్టే పరిస్థితి CongressParty ఎప్పుడు రాదమ్మా. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి. డెఫినెట్ గా భరోసా కల్పిస్తాము. వాళ్ళు చేసే అప్పులు వాళ్ళు ఏం చేసిరు గతంలో, మళ్ళీ ఇంకొకడు ఇలా చేసిన ప్రభుత్వం, ఇలా చేసిన నాయకుడు ఎక్కడ నియోజకవర్గం తిరగద్దు. మీరు చేసిన ప్రతి ఒక్కరికి వీడు ఎలాంటి వ్యక్తి అనేది ప్రజలకు మేము చూపిస్తాం. కాబట్టి ప్రజలల్లో ఇలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకోకండి, ఇలాంటి వ్యక్తిని మీరు నమ్మకండి, ఎవరైనా కానివ్వండి మోసపూరితం. ప్రజలను నమ్మండి, ప్రజలు నమ్మించే ప్రయత్నం చేయము, మేము జవాబుదారీగా ఉంటాము. ఇగో ఇలా చేశారు మేము చెప్పి మేము చెప్తున్నాము, నిజమా కాదనేది what is what అనేది వాళ్ళే ప్రతి ఒక్కరు. ఇలా ప్రజలు చాలా తెలివైన వాళ్ళమ్మా. ఇలా ప్రతి ఒక్క సోషల్ మీడియా ద్వారా ప్రతి విషయం ఇక్కడ ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారు ప్రతి సోషల్ మీడియాలో. ఇప్పుడు నేను ఒక ఫేస్బుక్ లో పెడితే ఇప్పటికే 400 మంది లైవ్ లో ఉన్నారు. అంటే ఎంత టెక్నాలజీ పెరిగింది, ఎంత మంది ఉన్నారు అనేది మీరు.